T V forty nine news కి స్వాగతం. మొంథా తుఫాన్ కారణంగా రైతులు భారీ నష్టాన్ని ఎదుర్కొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దార్శనికతతో తీసుకున్న ముందస్తు చర్యల వల్ల సామాన్య ప్రజలకు ఎటువంటి పెద్ద ఇబ్బందులు కలగలేదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. రావులపాలెం క్యాంపు కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ పూరి గుడిసెలు, రేకుల షెడ్లు, శిథిల భవనాల నివసిస్తున్న వారిని ముందుగానే పునరావాస కేంద్రాలకు తరలించడం వల్ల ప్రాణ నష్టం జరగలేదని చెప్పారు. ఇక ప్రజల రక్షణలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఫలించాయని పేర్కొన్నారు. పునరావాస కేంద్రాల్లో తాగునీరు, భోజనం, అవసరమైన సదుపాయాలు అందించడంతో పాటు అధికారులు ప్రజల అవగాహన కల్పించి సహాయక చర్యలను సమర్థవంతంగా నిర్వహించారని చెప్పారు. ఇక తుఫాన్ కారణంగా కూలిన చెట్లు, విద్యుత్ స్తంభాలు, హోర్డింగ్లు తొలగించి విద్యుత్ పునరుద్ధరణకు చర్యలు వేగంగా చేపట్టారని వివరించారు. రైతుల నష్టంపై మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో సుమారు పదివేల ఎకరాల్లో వరి పంట, అలాగే పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాల్లో అరటి, బొబ్బాయి, కూరగాయలు, పూల తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని తెలిపారు. ఈ నష్టానికి ప్రభుత్వం ఎకరాకు వరి పంటకు ఎనిమిది వేలు, అరటికి పద్నాలుగు వేలు, కూరగాయల పూలకు పదివేలు పరిహారం ప్రకటించినట్లు తెలిపారు. మంగళవారం తుఫాన్ సంభవించగానే బుధవారం ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఓడలరేవు ప్రాంతానికి వచ్చి పునరావాస కేంద్రాలను సందర్శించి ప్రజలతో మాట్లాడారని తెలిపారు. ఇక పునరావాస కేంద్రాల్లో నివసిస్తున్న కుటుంబాలకు ప్రభుత్వం మనిషికి వెయ్యి, కుటుంబానికి మూడు వేలు, అలాగే నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం ప్రారంభించిందన్నారు. తుఫాన్ సమయంలో ప్రజలను రక్షించడంలో కీలక పాత్ర పోషించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే సహకారం అందించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కృతజ్ఞతలు తెలిపారు.
మొంథా తుఫాన్ గత నాలుగైదు రోజులుగా ప్రజలందరూ కూడా ఎంతో ఆందోళనతోటి ఏ విధంగా ప్రమాదం పెను ప్రమాదం ముంచుకొస్తుందని భావించినప్పటికీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన యొక్క అనుభవం, ఆయన యొక్క సమర్థ పరిపాలనా దక్షత, ఆయన యొక్క ముందు చూపు, ఈ యొక్క తుఫాను తీవ్రత మరి ప్రజలందరూ కూడా ప్రాణ నష్టం లేకుండా బయటపడటం జరిగింది. ఆయన ముందు చూపు వల్ల అధికారులందరూ కూడా సమాయత్తం కావడం, ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం, అధికార యంత్రాంగం కూడా చాలా చురుకుగా ఒక టీం వర్క్లా ప్రజలందరినీ చైతన్యవంతపరిచి ఆ గాలుల వల్ల, వర్షాల వల్ల దెబ్బతిన్న చెట్లు, ఎలక్ట్రికల్ పోల్స్ లేదా హోర్డింగ్స్ లేదా పూరి పాకలు, రేకుల షెడ్లు, శిథిలమవుతున్నటువంటి చిన్న చిన్న పెంకుటిల్లు, ఇటువంటి వాటిలో ఉన్నటువంటి అందరూ కూడా పునరావాస కేంద్రాలకి తరలించడం, వారికి అక్కడ మంచి ఆహారపు ఏర్పాట్లు కూడా చేయటం, మరి ఏ విధమైన ప్రమాదం లేకుండా, ప్రాణ నష్టం లేకుండా, ఎక్కడా కూడా ఎవరు గాయపడకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడటం మరి చాలా మరి మేమందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారి యొక్క కృషి, వారి యొక్క ముందు చూపు, అనుభవం ఎంతో మేలు చేస్తుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారు ఇతర జిల్లాల నుంచి కూడా ఈ ప్రాంతానికి ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయినా, వైర్లు తెగిపోయినా, చెట్లు పడి వైర్లు తెగిపోయినా, ట్రాన్స్ఫారంలు దెబ్బతిన్నా వాటన్నిటి కూడా రెస్టోర్ చేయడం కోసం ప్రత్యేకంగా విద్యుత్ సిబ్బందిని కర్నూలు జిల్లా నుంచి మన నియోజకవర్గానికి, మన జిల్లాకి తీసుకురావడం, వారంతా కూడా ఎప్పటికప్పుడు ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని కూడా చక్కదిద్ది విద్యుత్ అంతరాయాలు వచ్చి కరెంటు లేకుండా పోయిన పరిస్థితుల్లో ఎక్కువ సమయం ప్రజలు ఇబ్బందులు పాలవకుండా తక్షణం విద్యుత్తు సరఫరా పునరుద్ధరించేలాగా కృషి చేయడం కూడా జరిగింది. సహృదయుడు ఎంత ఇచ్చినా రైతులు కష్టాన్ని తీర్చలేము, రైతులు కడగండ్లు తీర్చలేము. కానీ ప్రభుత్వ పరంగా చేయదగ్గ సహాయం చేయాలనే ఆలోచనతోటి వరి రైతుకి హెక్టార్కి మరి ఇరవై వేల రూపాయలు అంటే ఎకరాకి ఎనిమిది వేల రూపాయలు చొప్పున, అరటి తోటకి హెక్టార్కి ముప్పై ఐదు వేలు అంటే ఎకరాకి పద్నాలుగు వేల రూపాయలు చొప్పున, మరి పూల తోటలు కానీ లేదా కూరగాయలు కానీ బొప్పాయి కానీ ఇటువంటి వాటికి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున అందించడానికి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఐదు రోజుల్లో ఈ యొక్క ఎన్యూమరేషన్ పూర్తి చేసి ఆ పంపిణీ చేయాలన్న ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. పసుపు వంటి పంటలు కూడా అరటితో సమానంగా పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వాలనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులను ఆదుకోవడం కోసం ప్రభుత్వం దృష్టి పెట్టింది. కానీ ఈ సందర్భంగా నేను గమనించింది, గతంలో నేను కూడా చాలా అనుభవాలు ఉన్నాయి. ఎనభై ఆరు వరదల నుంచి ప్రకృతి వైపరీత్యాల్లో నేను పాలు పంచుకుంటూ ఉన్నాను. ఎనభై ఆరులో వరదలు చూసాం, తొంభై ఆరులో హరికేన్ తుఫాన్ చూసాం, తర్వాత వచ్చిన చాలా తుఫాన్లు చూడటం జరిగింది. కానీ ఈనాడు ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్వయంగా అందరు అధికార యంత్రాంగం, ఎన్డీఏ కూటమి నేతలు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇలా ప్రధానమంత్రి గారు అందరూ కూడా స్పందించడం, ప్రతి ఒక్కరూ కూడా ఇదొక సామాజిక బాధ్యతగా ఈ ఉపద్రవాన్ని ఎదుర్కోవడం కోసం మానవ ప్రయత్నంగా, అంటే ప్రకృతి వైపరీత్యాన్ని ఎదిరించడం మానవ సాధ్యం కాదు, ప్రభుత్వ సాధ్యం కూడా కాదు, అయినా మానవ ప్రయత్నంగా చేయదగ్గ కార్యక్రమాలు జాగ్రత్తలు తీసుకోవాలనేది ప్రభుత్వం ముందు చూపుతూ వ్యవహరించడం, అధికారులు కూడా సహకరించడం, వారి కుటుంబాలు వదిలిపెట్టి గత మూడు రోజులుగా గ్రామాల్లో ఉండి ప్రజలు ఎదుర్కొనే తుఫాన్ వస్తే ప్రజలు ఎదుర్కొనే ఇబ్బందులు ఏమున్నాయో గమని దృష్టిలో పెట్టుకుని చాలా కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధికార యంత్రాంగానికి, మా ఎన్డీఏ కూటమి నేతలకు, కార్యకర్తలకు, ప్రధానంగా ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి చేసినటువంటి కృషికి ప్రధానమంత్రి గారు కూడా సహకారం అందించడానికి వారు కూడా చొరవ చూపడానికి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. కొత్తపేట నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలి, వారికి ఒక్క రైతు కూడా అన్యాయం జరగకుండా అందరికీ ప్రభుత్వపరమైన సహాయం అందించే విధంగా నేను చర్యలు తీసుకుంటా ఉన్నాను.
నిన్న మొన్న వెళ్ళి రైతుల్ని ప్రజల్ని కలుసుకోవడం జరిగింది. మరలా ఈ రోజు కూడా రైతులు కలుసుకుని అధికార యంత్రాంగంతో అందరితో మాట్లాడి ఈ యొక్క తుఫాను ప్రభావిత సమస్యలన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేయడం కోసం కృషి చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బనానా, అదేవిధంగా మరి బొప్పాయి, కూరగాయలు, ఇక పండ్ల తోటలు, పూల తోటలు ఇటువంటివన్నీ కూడా దెబ్బతిన్న వాటిని కూడా గుర్తించడానికి ఒక రెండు వేల ఎకరాల దగ్గర దగ్గర అంచనా వేయడం జరిగింది. పదిహేను వందల ఎకరాల నుంచి రెండు వేల ఎకరాల వరకు కూడా ఈ పంటలు ఉంటాయనేది వాటిని కూడా ఎన్యూమరేట్ చేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న రాత్రి తుఫాన్ వస్తే నిన్న ఉదయమే మన జిల్లాకు వచ్చి వాడరేవులో హెలికాప్టర్ ల్యాండ్ అయ్యి అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ దర్శించి ప్రజల్ని ఆదుకోవడం కోసం తక్షణ సహాయంగా ఎవరైతే రిలీ మన పునరావాస కేంద్రాలకు వచ్చారో వారందరికీ కూడా మూడు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క కుటుంబానికి అందే విధంగా అక్కడ పంపిణీ ప్రారంభించడం, నిత్యావసర వస్తువులు కూడా ఒక కేజీ పంచదార, ఒక లీటర్ నూనె, ఒక కేజీ కందిపప్పు, రెండు కేజీలు కూరగాయలు, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ బంగాళాదుంపలు అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం, ఎన్ని కుటుంబాలు అయితే పునరావాస కేంద్రాలకు వచ్చారో మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున అందే విధంగా నిర్ణయం తీసుకుని అందివ్వడం జరుగుతూ ఉంది. కొత్తపేట నియోజకవర్గంలో కూడా రేపటి ఎల్లుండిలోగా ప్రారంభించడం జరుగుతుంది. నిత్యావసర వస్తువులు ఈ యొక్క నగదు బట్వాడా చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నారు. జరిగినాయి. ఈనాడు ఉన్న పురాతనమైన చెట్లు ఎన్నో పడిపోతూ ఉంటే దానికి కూడా జేసీబీలు లేదా కట్టర్ మిషన్లు అన్ని ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఆ చెట్లు తొలగించి వెంటనే రవాణాకు అనుగుణంగా రోడ్లన్నీ కూడా చెట్లు తొలగించి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీటి వసతులు కూడా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం, ఇటువంటి అనేక విధమైన చర్యలు ప్రజలకి ఇబ్బందులు లేకుండా చేసినా కానీ పంట నష్టం తీవ్రంగా జరిగింది. రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. వర్షాల వల్ల, గాలుల వల్ల ప్రధానంగా వరి పంట దెబ్బతింటడం జరిగింది. కొత్తపేట నియోజకవర్గంలో పదివేల ఎకరాలు దగ్గర దగ్గర మరి పంట నష్టం నమోదైంది. స్వర్ణ పదమూడు పద్దెనిమిది రకాలు కూడా పది పదిహేను ఒక నెల రోజుల్లో కోతకొచ్చేవన్నీ కూడా దెబ్బతిన్నాయి. వాటినన్నింటినీ కూడా ఎన్యూమరేట్ చేస్తున్నారు.